మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి. ద్వితీయోపదేశకాండము 20:3. దేవుడు సెలవిస్తున్నాడు, నా ఆత్మ మీ మధ్య ఉన్నది, భయపడకుడి అని. వారి బెదిరింపునకు భయపడకుడి, చిన్న మంద భయపడకుడి. భయము భీతి పోవాలంటే బలవంతుడైన దేవుని యొద్దకు రండి. దేవుని స్తుతించి దేవునితో సహవాసము చేసిన ఎడల నీ భయము మటుమాయమగును, నీకు ధైర్యము లభించును. 366 సార్లు భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అని బైబిల్లో చూడగలము. మానవుడు సృష్టికి భయపడతాడు, మనిషికి భయపడతాడు, తన నీడను చూచియు భయపడతాడు. ఎవరికి భయపడకు, దేవునికి భయపడు. ఆయన ప్రాణాత్మ దేహములను నరకములో పడవేయగల శక్తిమంతుడు. నీతి యథార్థత కలిగి, భయము భక్తి కలిగి, వినయము విధేయత కలిగి ప్రభు అయిన యేసుక్రీస్తును ఆత్మతో సత్యముతో నిత్యము ఆరాధించినచో నీ భయము లయమగును. పిరికి ఆత్మను తీసివేసి దేవుడు నీకు ధైర్యము గల ఆత్మను దయచేయునుగాక. ఆమేన్.